హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము మాట్లాడుకుంటుంటే రామ్మూర్తి గారు మొత్తం కూడా వినేశారు. నేను అమరేంద్ర గారికి కాల్ చేద్దామని నీకు చేశాను అని చెప్పటంతో ఇప్పుడే మా సార్ గారికి ఫోన్ ఇస్తాను. రాథోడ్ పరిగెత్తుకుంటూ సార్ సార్ అని లోపలికి వెళ్తూ ఉంటే రాథోడ్ ఏమైంది, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు అని బాగి పిలుస్తున్నా కూడా రాథోడ్ ఏమీ పట్టించుకోకుండా అమర్ దగ్గరికి పరుగులు పెడతాడు. బాగి కూడా వెనకాలే వస్తుంది. సార్ అనాథాశ్రమం నుండి ఫోన్ కాల్ అని చెప్పడంతో అమర్ టెన్షన్ పడుతూ ఫోన్ పట్టుకొని మౌనంగా వినేసి మళ్ళీ ఫోన్ని రాథోడ్కి ఇచ్చేసి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. రాథోడ్ ఏమైంది, ఎందుకు ఆయన అలా వెళ్ళిపోయారు, ఏం జరిగింది అని బాగా అడిగితే ఏమీ లేదు మిస్ అమ్మ, ఏదో ఫోన్ కాల్ వస్తే మా సార్కి ఇచ్చాను అని రాథోడ్ అంటాడు. ఏదో ఫోన్ కాల్ ఏంటి, అనాథ ఆశ్రమం నుండి నువ్వే చెప్పావు కదా, మా అక్క గురించి కానీ ఆరు అక్క తల్లిదండ్రుల గురించి కానీ ఏమైనా విషయాలు తెలిసాయా అని అడుగుతూ ఉంటుంది. లేదు మిస్ అమ్మ, అనాథాశ్రమం పిల్లలకి ఏం కావాలన్నా బాగా చూసుకుంటుంది కదా, దాని గురించి ఏదో మాట్లాడుతుందిలే అని రాథోడ్ కవర్ చేస్తాడు. తర్వాత అమర్ బాల్కనీలో వార్డెన్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. సార్ అమరేంద్ర గారు, మీ మామయ్య ఆశ్రమానికి వచ్చారు, మేము మాట్లాడుకుంటా మొత్తం వినేశారు, నేను లలిత వార్డెన్ని మాట్లాడుతున్నాను అని చెప్పడంతో సరే నేను చూసుకుంటాను అని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. సార్ ఏ నిమిషంలోనైనా ఆయన ఇక్కడికి రావచ్చు సార్, నిజం చెప్పమని మిమ్మల్ని అందరి ముందు నిలదీయొచ్చు సార్, అప్పుడు మీరు ఏం చేస్తారు సార్ అని రాథోడ్ అడిగితే నిజం మాత్రం చెప్పను రాథోడ్ అని అమర్ అంటాడు. ఇంత తెలిసి కూడా నిజం తెలియదు అంటే వాళ్ళు ఎలా ఊరుకుంటారు సార్, కూతురు కోసం ఆయన ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, ఆయనకి నిజం చెప్పేయడమే ఆయనకు ఎదురుచూపులకి ఒక అర్థం ఉంటుంది అని రాథోడ్ అంటే నేను చెప్పే నిజంతో ఆయన తట్టుకోలేడు, ఇప్పటికైనా కూతుర్ని ప్రాణాలతో చూస్తాను అని ఆయన ఎంతో ఆశపడుతున్నాడు. అటువంటిది కూతురు చనిపోయింది అన్న నిజం ఆయనకి తెలిస్తే ఆయన చనిపోతాడు. నేను చెప్పే నిజంతో మిస్సమ్మ తండ్రిని అక్కని కోల్పోతుంది. ఆరు దేవుని అనాథని చేస్తే నిజం చెప్పి మిస్సమ్మని అనాథని చేయమంటావా అని అంటాడు. నిజం తెలియక తెలుసుకోలేక ఆరు చివరి చేగులు కూడా వాళ్ళకి మిగలలేదు. నిజం చెప్పి నేను వాళ్ళని అనాథం చేయను, ముఖ్యంగా మిస్సమ్మని అనాథం చెయ్యలేను, కాబట్టి నిజం దాచిపెట్టడం. అప్పుడే బాగి దూరంగా నిల్చొని ఏమైంది అని కళ్ళతోనే సైగలు చేస్తూ ఉంటే ఏమీ కాలేదు అమర్ కళ్ళతో సైగ చేస్తాడు. దాంతో బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తను ఎప్పటికైనా తిరిగి వస్తుందని మిస్సమ్మ ఎదురు చూస్తూ ఉండాలి, అలాగే ఉండాలి. అంతేకాని తన అక్క ప్రాణాలు ఏదేదో నిజం తెలిసి తను కుంగిపోకూడదు, కుప్పకూలిపోకూడదు. నేను మిస్సమ్మని కాపాడుకోవడానికి ఈ నిజాన్ని దాచిపెట్టే తీరుతాను అని అంటే వాళ్ళకి మీరు ఎలా సమాధానం చెప్తారో నాకేమీ అర్థం కావటం లేదు సార్ అని అంటాడు. తర్వాత మనోహరి గోరా దగ్గరికి వచ్చి ఆ బుద్ధిది ఇంత పని వేస్తుందని నేను అస్సలు అనుకోలేదు గోరా, అస్థికలు కలపలేదని నేను నిన్ను కూడా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించు గోరా, ఆ అస్థికల్ని నేనే తీశాను, ఆ మిస్సమ్మ ఎక్కడ గొడవ చేస్తుందో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, అస్థికలు దొరికాయి కాబట్టి సరిపోయింది, నేను కూడా సేఫ్ అని సంతోషపడుతూ ఉంటే అరుంధతి ప్రాణాలు నువ్వే తీశారు అన్న విషయం తెలుసా అనే ఘోర అడగటంతో ఏమో ఎప్పుడు చూసినా తెలిసినట్లే మాట్లాడుతుంది. అయినా కూడా ఆ ఆరుకి నేను ప్రాణ స్నేహితురాలిని, నన్ను కాదని అదిగో ఆ మిస్సమ్మని ఇచ్చి పెళ్లి చేసింది దొంగ ముఖం, అదే గనక బ్రతికి ఉండి ఉంటే నా చేతుల్లో మళ్ళీ సచ్చేది అని మనోహరి అంటుంది. ఆ ఘోర నవ్వుతూ ఉండటం, ఎందుకు ఘోర నవ్వుతున్నావు, నా మాటలు నీ జోక్లా ఉన్నాయా అని మనోహరి అంటే, ఆత్మని కొన్ని రోజులు చూసిన అరుంధతి నాకే మంచితనం ఏంటో అర్థమయ్యింది. కానీ నీకు ఇంకా ప్రాణ స్నేహితురాలు అయి ఉన్నా కూడా ఆ అరుంధతి మంచితనాన్ని నువ్వు చూసుకుంటలే. నిన్ను చంపాలి అనుకుంటే ఆ ఆత్మకి ఎప్పుడో ఆ పని పూర్తి చేసి ఉండేది. ఆ మిస్సమ్మతో నువ్వే నా ప్రాణాలు తీసావని చెప్పాననుకో, తనకి శక్తి వచ్చినప్పుడు నీ ప్రాణాలు తీయడం ఆ ఆత్మకి ఒక చిన్న పని. కానీ ఆ ఆత్మ అలా చేయలేదు అంటే ఆ ఆత్మ ఎంత మంచిదో నీకు అర్థమవుతుందా? ఆ ఆత్మ ఎంత మంచిదో నీకు అర్థమవుతుందా? ఇప్పుడు తన కుటుంబం సంతోషంగా ఉండడం మాత్రమే కావాలి. నీ పతనం కాదు, నీ చావు కాదు ఆ ఆత్మకి కావాల్సింది అని ఘోర అనడంతో, అంటే అది ప్రాణభిక్ష వేస్తుంటే నేను బ్రతుకుతున్నానని చెప్తున్నావా అని మనోహరి అంటున్నావు. ఎలా అనుకున్నా నిజం ఇదే మనోహరి. నీకు అరుంధతికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. పౌర్ణమి రోజు ఆ ఆత్మకి వచ్చే శక్తులతో ఈసారి ఆ ఆత్మ నీ జీవితంలో విధ్వంసాన్ని సృష్టిస్తుంది, నేను హెచ్చరిస్తున్నాను అని ఘోర వార్నింగ్ ఇస్తూ ఉండటంతో, అయినా ఆత్మకి శక్తులు వచ్చేవి ఆ ఒక్క రోజే కదా, ఆ ఒక్క రోజులో నన్నేం చేస్తుంది అని మనోహరి అంటుంది. నువ్వు ఆత్మ మంచితనాన్ని మాత్రమే చూసి ఇలా మాట్లాడుతున్నావు. ఆత్మ చేసే విధ్వంసం ఎలా ఉంటుందో నీకు ముందు ముందు తెలుస్తుంది. ఈ పౌర్ణమికి చాలా విధ్వంసం చేయబోతుంది. అయినా ఆ ఒక్క రోజులోనే నీ జీవితం తలకిందులైన విషయం మర్చిపోయావా? ఆ ఒక్క రోజులోనే ఆ విషయం పెళ్ళి అమర్తో కాకుండా భాగమతితో పెళ్లి జరిగేలా చేసి నువ్వు నీ భర్త రణవీర్కి కనబడేలా చేసింది. ఆ ఒక్క రోజులోనే వాళ్ళ అత్త ప్రాణాలని కాపాడుకు. అలాంటి ఒక్క రోజులోనే ఇన్ని చేసుకుంటూ వస్తుంది కదా. అప్పుడు మళ్ళీ మళ్ళీ ఇక్కడికి ఈ లోకంలోనే ఉంటానన్న ఉద్దేశంతోనే నేనేమి చేయకుండా నిన్ను ప్రాణాలతో ఉండని. అలాంటిది ఇప్పుడు తన ఈ లోకంలో ఎప్పుడు ఉండదని తెలుసుకొని కూడా నిన్ను ప్రాణాలతో ఉండనిస్తుంది అని ఎలా అనుకుంటున్నావు? కాబట్టి ఈసారి నీ ప్రాణాలు ఖచ్చితంగా తీసేస్తుంది అని ఘోర హెచ్చరిస్తూ ఉంటే మనోహరి వణికిపోతూ టెన్షన్ పడుతూ ఉంటే ఈ బాలిక ఎత్తటికో వెళ్ళినది, కాసేపు సేద తీరుతును అని గుప్తా గారు పాట పాడుకుంటూ సేద తీరుతూ ఉంటే అప్పుడు యముడు యమధర్మరాజు అని ప్రత్యక్షమవుతాడు. ఏంటి ప్రభు అని గుప్తా గారు అడుగుతాడు. నువ్వేమి చేయుచున్నావో అర్థమవుతుందా అని యమధర్మరాజు కోప్పడుతూ ఉండటం, నాకు ఉన్న దివ్య దృష్టిని కూడా మీరు తీసేసుకున్నారు కదా, ఏం జరుగుతుందో నాకు ఎలా తెలుస్తుంది గుప్తా గారు అంటారు. అప్పుడే యమధర్మరాజు ఏదో చెప్పి మాయమైపోతాడు. ఓహో, అయితే ఇప్పుడు ఈ బాలికని ఇచ్చట లేకుండా నేను తీసుకొని వెళ్ళాలా, ఎందుకంటే ఈ బాలిక కన్న తండ్రి అయిన రామ్మూర్తి ఇక్కడ వస్తున్నాడు కాబట్టి ఈ బాలిక ఏమీ వినకూడదు అని బాలిక బాలిక అని కేకలు పెడుతూ ఉండటంతో ఏంటి గుప్తా గారు అలా అరుస్తున్నారు అంటూ ఆరు అక్కడికి వస్తుంది. నీవు మమ్ము సోదరిగా భావిస్తున్నావు, మూడు రోజుల్లో మనం ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాం కదా అని గుప్తా గారు అంటే మనోహర్ ఇక్కడ నుండి వెళ్ళిపోతే అప్పుడు వస్తాను, లేకుంటే లేను అని ఆరు అంటుంది. అయినను నువ్వు మూడు రోజుల్లో నాతో పాటు వస్తావు, ఎప్పుడు ఒక బహుమతి అడుగుతావు కదా, అందుకోసమే నేను నీకు ఒకటి ఇస్తాను అనుకుంటున్నాను. మాయా లోకానికి నువ్వు అని ఇప్పుడు ఒక మంత్రం వేస్తాను, కాలి నడకన కాకుండా మనం మాయమైపోయి నేను చెప్పే ప్లేస్కి వెళ్తామన్నమాట అని గుప్తా గారు అనడంతో ఏంటి గుప్తా గారు ఇప్పుడు ఎంత అడిగినా కాదనేవారు, కాలినడకనే నన్ను తీసుకువెళ్ళేవారు, ఇప్పుడు ఉన్నట్టుండి మాయం చేసి మీ లోకానికి తీసుకొని వెళ్దామా, నేను రాను అని ఆరు అంటే కాదు బాలిక, నా లోకానికి తీసుకువెళ్ళటం లేదు, నేను ఒక బహుమతి ఇవ్వదలిచాను కదా, ఆ చోటుకి తీసుకువెళ్తాను అని గుప్తా గారు చెబుతూ ఉండటంతో కానీ నాకెక్కడో తేడా కొడుతుంది గుప్తా గారు అని ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రామ్మూర్తి డోర్ని చాలా ఫోర్స్ ఓపెన్ చేసి వస్తూ ఉండటంతో వచ్చేసాడు. ఇంకేముంది అని గుప్తా గారు టెన్షన్ పడుతూ ఉంటాడు. రావడం కాదు చాలా కోపంగా వస్తున్నారు అని రామ్మూర్తిని చూసి ఆరు చెబుతూ ఉంటుంది. అయినా ఎందుకు వచ్చారో నేను తెలుసుకోవాలి కదా, నేను లోపలికి వెళ్తున్నాను గుప్తా గారు అని ఆరు అంటే అది వాళ్ళ కుటుంబ విషయం, నేను నిన్ను మేఘాలలోకి తీసుకొని వెళ్తున్నాను అని గుప్తా గారు అంటే ఇది నా కుటుంబం గుప్తా గారు, నా కుటుంబంలో ఏం జరుగుతుందో నేను తెలుసుకోవాలి కదా, మీతో ఎలా వస్తాను అని ఆరు దగ్గర పరుగులు పెడుతూ ఉంటుంది. అయ్యో దేవుడా ఏం చెయ్యాలి అని గుప్తా గారు తల పట్టుకుంటారు. లోపలికి రాగానే బాగి, నాన్న ఏంటి ఇలా వచ్చారు, ఎలా ఉన్నారు పిల్లలు, మామయ్య మా నాన్నగారు వచ్చారు రండి అని బాగి చాలా సంతోషంగా కేకలు పెడుతూ ఉంటే రామ్మూర్తి అల్లుడు గారు ఎక్కడ, అల్లుడు గారు ఎక్కడ అని చాలా సీరియస్గా నాలుగు సార్లు అడుగుతారు. బావగారు మీరు వస్తున్నట్లు చెప్తే రాతోనే పంపించే వాళ్ళం కదా అని సదాశివం అంటే అవును నాన్న అని బాగి నవ్వుతూ చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు ఎక్కడ అని అడుగుతున్నాను కదా, దానికి సమాధానం చెప్పు అని ఒక్కసారిగా గట్టిగా అరవటంతో ఏమైంది నాన్న, ఎందుకంత కోపంగా ఉన్నారు అని బాగా ప్రశ్నిస్తూ షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. కిటికీ దగ్గర నుండి ఆరో గుప్తా గారు మొత్తం వింటూ ఉంటారు. ఇది కోపం కాదు, బాధ, ఆవేదన, ఒక కన్న తండ్రి ఆవేదన, ముప్పై ఏండ్ల నా ఎదురు చూపులు అని రామ్మూర్తి చెప్తూ ఉంటే మీరు దేని గురించి మాట్లాడుతున్నారో మాకు అర్థం కావటం లేదు అన్నయ్య అని నిర్మలమ్మ అంటుంది. నా కన్న కూతురి కోసం నేను పడుతున్న ఆవేదన ఇదంతా కూడా, ఇది కోపం కాదు, ఇది అర్థం కాకపోవడానికి ఏముంది, నేను ముప్పై ఏళ్ళుగా నా కూతురు కోసం ఎదురు చూస్తున్నాను, కానీ ఇలా జరుగుతుంది అని అస్సలు అనుకోలేదు అని రామ్మూర్తి అరుస్తూ ఉంటే నాన్న మీరు దేని గురించి మాట్లాడుతున్నారు?